తిరుమల సన్నిధి, భక్తుల పెన్నిధి, కలియుగ వారినిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి రచన పఠన ఉప్పులూరి లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసుల యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలు పాత్రలు కండి. ఇవాళ కార్తీక మాస క్షీరాబ్ది ద్వాదశి మంగళసూత్ర భాగ్యం వింటే వాళ్ళకి మంగళప్రదంగా జీవితం ఉంటుంది. అందుకని మంగళసూత్రంతో మనం దీన్ని మొదలు పెడదాం. మంగళసూత్ర భగ్య మహిమాన్వితమొప్పును తల్పగాధరన్ మంగళదేవులిర్వురను మంగళమందియు నిత్యమంగళ మంగళమొప్పితాము సరి మంగళమందుచు మంగళంబుగో మంగళమందజేయుధర మంగళనాయక వెంకటేశ్వర. వెంకటేశ్వర, మంగళసూత్రము మహిమాన్వితమై మంగళ శ్రీ భూదేవులు తాము నిత్యము మంగళమందుచు సర్వులకు మంగళమందజేయుచు మంగళదాయకమైన శ్రీ వెంకటేశ్వరుని గురించి మంగళహారతులు కూర్చెదరు. ఆకాశమున నిలిచి హర్మ్యంపు గట్టగా అవనిలో నిలుచుండి హరిని కొల్వు. ఊర్ధ్వలోకములోన ఊహల మునుగక ధరణిలో నిలిచియు హరిని కొల్వు. నింగికెగిసియును భంగము కనకుండ హరిహరియంచు హరిని కొల్వు. ఎగిరి ఎగిరి ఎత్తు ఎగిరి గంతులు లేక ఆర్తి నింపియు నేల హరిని కొల్వు. హరి కొల్వు మించినది మరి అవని లేదు. హరిని ముదమున కొలుచుట వరము తలుపా. తిరుమల నివాస తిరునాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద శ్రీనివాస. ఆకాశములో నిలిచి మేడ కట్టుట కన్నా, ఊర్ధ్వలోకములో ఊహల కన్నా, నింగికేసి భంగపాటు కన్నా, ఎత్తు ఎగిరి నేల కూలుడు కన్నా ఆర్తితో ధరలోన హరి కొలువు మేలు. తిరుమల నివాస శ్రీనాథ తిరుమలేశ శిష్టరక్షక గోవింద ఆపద్బాంధవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద నీకు వందన చందనములయ్యా. పుట్టిన జీవి గట్టిగను పుట్టుక నుండి భక్తి తత్వమున్ ఎట్టులో భక్తి భావమును ఎంతయు నింపియు చిత్తమందు తా గట్టిగా పట్టుబట్టి ఎద కామ్యమునందియు నిత్యనిష్టతో పట్టగజేయు ఆత్మ పరమాత్మను చేరగ వెంకటేశ్వర.
ఆ, ఆ. వెంకటేశ్వర, పుట్టిన ప్రతి ప్రాణియు భక్తి తత్వముతో నడుచుచు ఎట్టులైనను ఆత్మను భక్తి భావము గూర్చి చిత్తమును గట్టిగా పట్టుకొని నిత్య నిష్టలు కామ్యమునందునట్లుగా చేసి ఆత్మను పరమాత్మలో చేరినట్లుగా ధన్యత కూర్చుమయ్యా వెంకటేశ్వర. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసిన వెంకటేశ్వర అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కండి. ఇవాళ క్షీరాబ్ది ద్వాదశి ధన్యం.